అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనం చాలా ఎదగాలి, చాలా నేర్చుకోవాలి, చాలా జాగ్రత్తగా రోజులో కొంత సమయమైనా కేటాయించి గ్రంథాన్ని ధ్యానించాలి. అప్పుడే మీరు బైబిల్ మీద ఒక అవగాహన సంపాదించుకుంటారు. లేదు ఇలాగే ఉంటాను నేను, ఏదో సండే వచ్చినప్పుడు సేవకుడు ఏదైతే చెప్తాడో ఆ వర్షిప్లో అది మాత్రం వినేసి తర్వాత ఇంకెళ్ళిపోతాను, దాని గురించి నేను పెద్దగా కేర్ చేయను అని అనుకుంటే కనుక మీరు ఎప్పటికీ జ్ఞానవంతులు అవుతారు, ఎప్పటికీ వివేకవంతులు అవుతారు. సో మీ అంతటి మీరుగా ఎదగాలి అనుకుంటే ప్రియమైన దేవుని సంగమా, ఖచ్చితంగా మనం మొదట నేర్చుకోవాలి, మనం నేర్చుకున్న దాన్ని అవలంబించాలి, దాన్ని మన బ్రతుకులోనికి తెచ్చుకోవాలి, దాని ద్వారా ఇతరులకు కూడా అది నేర్పించాలనుకోవాలి. ఒక రకంగా క్రిస్టియానిటీ అనేది సంస్కరణోద్యమం. ఏ సంస్కరణోద్యమం అంటే మానవ హృదయాలను సంస్కరించి, వారి ఆలోచనలను సంస్కరించి, వారిని దేవుని జ్ఞానంతో నింపేటువంటి సంస్కరణోద్యమం క్రిస్టియానిటీ. అర్థమైందా? మనం ఒక మనిషిని ఇక్కడ కూర్చోబెట్టుకుంటున్నాం అంటే నేను అంటాను, నేను సంఘాన్ని గురించి మాట్లాడుతూ అంటాను, ఇది ఆత్మీయ వైద్యశాల అంటాను. ఏంటది? ఆత్మీయ వైద్యశాల. ఈ వైద్యశాలకు వచ్చిన తర్వాత మనలో జెన్యూనిటీ పెరగాలి. ఈ వైద్యశాలకు వచ్చిన తర్వాత మనలో స్పిరిచువాలిటీ గ్రోత్ ఉండాలి. ఈ జ ఈ వైద్యశాలకు వచ్చిన తర్వాత ప్రతిదాన్ని జాగ్రత్తగా ఆలోచించగలిగే వివేచన, వివేకము, తర్కబద్ధమైన ఆలోచన విధానము, ఇవన్నీ మనలో పెరగాలి. అలా భక్తిలో ఎదగాలి. ఒక దైవ సేవకుడి ముందు నువ్వు కూర్చున్నావు, దేవుని ఏర్పాటులో నువ్వు ఉన్నావు అంటే అర్థం భక్తి జీవితంలో నువ్వు ఎదగాలన్న దేవుని కోరికకు దగ్గరవుతున్నావు అని. అందుకే కదా ఈ గ్రంథాన్ని చేత్తో పట్టుకుని మీ అందరికి ఉపదేశించేది. ఈ గ్రంథంలో ఉన్న సత్యాన్ని మీ అందరికి ఉపదేశించడానికి గల ప్రధానమైన కారణం అదే, మీరు స్పిరిచువల్గా ఎదగాలి. అర్థమైందా? మీలో ఆ స్పిరిచువల్ డెవలప్మెంట్ రావాలి. దినదినం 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 మీరు అభివృద్ధి చెందుతూ ఉండాలి. అనేక మందికి దీవెనకరంగా మారాలి. మీ కుటుంబాలు దీవెనకరంగా మారాలి. రేపొద్దున మీ పిల్లలు సత్యవాక్యాన్ని బట్టి ఆశీర్వదింపబడాలి, ప్రయోజనకరమైన వారుగా మారాలి.